Congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ప్రకారం చట్టబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని P A C S chairman Kola Ramesh Goud, B R S party మండల అధ్యక్షుడు అనగోని లింగంగౌడ్లు డిమాండ్ చేశారు. బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే నెరవేర్చాలని, లేని పక్షంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ఆగ్రహానికి కాంగ్రెస్ ప్రభుత్వం గురికాక తప్పదని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కులగణన సర్వే రిపోర్ట్లో బీసీల సంఖ్యను తగ్గించడం సరైన విధానం కాదని, కులగణన సర్వే పూర్తిగా తప్పుడు సర్వే అని వారు ఆరోపించారు. ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్లో బీసీల రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల ఓట్లను వేయించుకుని అధికారంలోకి రాగానే మాట తప్పి అసెంబ్లీ సాక్షిగా బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం హేయమైన చర్య అని మండిపడ్డారు.
కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చి ఎన్నికలైపోయి పద్నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ తూతూ మంత్రంగా సర్వే చేసి ఈరోజు నిరాధారమైనటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి బీసీలందరూ ఎంతో ఆశపడి ఈరోజు నిజంగా కూడా దానికి చట్టబద్ధత తీసుకొస్తారు, అసెంబ్లీలో పెడతారు, దాన్ని పార్లమెంటులో పెట్టి దానికి కావలసినటువంటి చట్టబద్ధత తీసుకొచ్చి బీసీలకు నలభై రెండు శాతం ఇస్తారని అనుకుంటే మరి నిన్న రేవంత్ రెడ్డి సావు కబురు చల్లగా చెప్పినట్టు అసెంబ్లీలో మాట్లాడుతూ మరి ఇది తీసుకొచ్చినాం, నలభై రెండు పర్సెంట్ ఉన్నారు, యాభై ఆరు శాతం బీసీలు ఉన్నది వాస్తవమే, యాభై ఆరు శాతం బీసీలు ఉన్నోళ్లకు మేము నలభై రెండు శాతం మా పార్టీ పక్షాన ఇస్తామని చెప్పడం ఎంత సిగ్గుచేటుగా ఉందంటే నిజంగా కూడా ఇది ఏహమైన చర్య.
బీసీలకు చట్టబద్ధత నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చి గద్దెనెక్కి గద్దెనెక్కిన తర్వాత బీసీల ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ రోజున కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్ చేస్తా అని చెప్పి సంవత్సర కాలం నుంచి స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టకుండా కాలయాపన చేసుకుంటూ ముందుకొచ్చింది. ఈ రోజున చూస్తే నిన్న అసెంబ్లీలో తను కులగణనల లోపట కూడా మేము మా పర్సంటేజ్ ఉన్నటువంటి పర్సంటేజ్ని కూడా తగ్గించి నలభై ఆరు శాతానికి తీసుకొచ్చి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నలభై రెండు శాతం ఇస్తామని చెప్పడం, అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అది ఏదైతే ఉందో అది సిగ్గుచేటుగా మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి ఆ ఏమన్నా ఆలోచన ఉందా, నువ్వు ఆ రోజు చెప్పిన హామీ ఏంటిది, ఈ రోజు నువ్వు అసెంబ్లీలో ప్రకటించిన ప్రకటన ఏంటిది అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.